Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
SS Rajamouli all time epic wonder Baahubali part 2 ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. నేడు భారీ ఎత్తున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డ్స్ తో కలకలలాడిపోయింది. కాగా బాక్స్ ఆఫీస్ ఓపెనింగ్ చూసిన ప్రతి ఒక్కరూ ఈ సినిమా తొలి రోజు ఖచ్చితంగా 200కు పైగా గ్రాస్ వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒక తెలుగు వర్షన్ కే దాదాపు 70 నుండి 80 కోట్ల దాకా గ్రాస్ వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక హిందీ వర్షన్ 50 కోట్ల గ్రాస్ ఎటు వెళ్లదని చెబుతున్నారు. ఇక కర్ణాటకలో 20 కోట్లకు పైగా గ్రాస్, అలాగే తమిళనాడులో దాదాపు 20 కోట్ల పైగా గ్రాస్ దక్కించుకునే అవకాశం ఉందట. ఇక మిగిలిన చోట్ల కలెక్షన్లతో కలుపుకుంటే దాదాపు 200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేయడం ఖాయమంటూ ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇండియన్ సినిమా చరిత్రలోనే ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డ్ అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఏ సినిమా కూడా తొలి రోజున 120 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేయలేదు. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కబాలి సినిమా మాత్రమే తొలి రోజు 100 కోట్ల గ్రాస్ ను కలెక్ట్ చేసి చరిత్ర సృష్టించింది. కాగా ఇప్పుడు ఆ సినిమా కలెక్షన్లను ఆల్మోస్ట్ డబుల్ చేసింది బాహుబలి పార్ట్ 2. మరి అఫీషియల్ కలెక్షన్లు ఈ లెక్కల ప్రకారం ఉన్నాయో లేవో తెలియాలి అంటే కొన్ని గంటలు ఆగాల్సిందే. మరిన్ని బాహుబలి 2 అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.